NSK plus సమర్పణ. విద్యారంగంలో ప్రొద్దుటూరులోని స్థానిక వైఎంఆర్ కాలనీలో ఏర్పాటు చేయబడ్డ గర్ల్స్ జూనియర్ కాలేజీ విజ్ఞాన్ ప్రారంభించబడిన అతి తక్కువ కాలంలోనే తనదైన ప్రత్యేక శైలిలో విజయ పరంపరతో జిల్లా స్థాయి ర్యాంకులతో ముందుకు దూసుకుపోతున్న కాలేజీ ఇది. అమ్మాయిల కాలేజే కదా అని తీసేయడానికి లేదు. అలాగే స్టడీ అవర్స్ పేరిట హడావిడి లేదేమిటా అని అనిపించవచ్చు. విద్యార్థుల చదువులు కసరత్తులుగా 24 గంటల ఆసుపత్రిలాగా నడపబడుతున్న కాలేజీలు అనేకం చూశాం. కానీ దానికి భిన్నంగా ఉదయం 9 గంటల నుండి మొదలై సాయంత్రం 5 గంటల వరకు కాలేజీ పూర్తయిపోతుంది. ఎలాంటి మానసిక ఒత్తిడి లేకుండా శాస్త్రీయ పద్ధతితో అటు సైన్స్ గ్రూపుల్లోనూ ఇటు ఆర్ట్స్ గ్రూపుల్లోనూ జిల్లా పట్టణ స్థాయి ర్యాంకులను కైవసం చేసుకుంటున్న విశిష్టత విజ్ఞాన్ కాలేజీదే. ఏసీ క్లాస్ రూమ్స్, క్లాసులో 50 మంది విద్యార్థులకు మించని విధంగా చక్కటి క్రమశిక్షణతో నడపబడుతున్న విజ్ఞాన్ గర్ల్స్ కాలేజీ విశిష్టతను ఆ కళాశాల ప్రిన్సిపాల్ గారి నోటనే విందాం మరి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
విజ్ఞాన్ కాలేజీ బాలికల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కాలేజీ ఇది. వైఎంఆర్ కాలనీలో ఏర్పాటు చేశారు. ప్రారంభం నుంచి ఇప్పటి వరకు విద్యార్థినుల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని రిజల్ట్స్ పట్ల నిబద్ధతతో కృషి చేస్తూ మంచి ఫలితాలు సాధిస్తూ వస్తూ ఉన్నారు. జిల్లా ర్యాంకులు అలాగే ప్రొద్దుటూరు టౌన్ ఫస్ట్లు వస్తున్నాయి. ఈ పరంపరలో భాగంగా ఈ ఏడాది ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయి, దాంతోపాటు కొన్ని గత ఏడాది కాలేజీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏమేమి తీసుకొచ్చారు, సీసీ కెమెరాలు, అలాగే ప్రొజెక్టరు, స్మార్ట్ టీవీ, ఇలాంటివి ఏసీ క్యాంపస్గా కూడా మార్చినారు. కాలేజీ ప్రత్యేకతలు ఏమిటి, విద్యార్థుల చదువు పట్ల మీరు తీసుకున్నటువంటి శ్రద్ధ ఏమిటి, స్టడీ అవర్స్ ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
మొదటిగా నేను మన విద్యార్థులందరికీ, ఆ తర్వాత మన కరెస్పాండెంట్ డైరెక్టర్స్, ఆ తర్వాత మన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే 2025 ఐబీ మార్చ్ రిజల్ట్స్లో మనము ఎంపీసీలో, జూనియర్ ఎంపీసీలో 470కి గాను 466 మార్కులతో జిల్లాలోనే మొదటి స్థానము కైవసం చేసుకోవడం అనేది చాలా సంతోషమైన విషయంగా మనము చెప్పుకోగలుగుతాము.
4 మార్కులు మాత్రమే తక్కువ.
4 మార్కులు మాత్రమే తక్కువ అంతే. సో 466 మార్కులు అంటే ఇది చిన్న విషయం కాదు. అదేవిధంగా మనకు సీనియర్ ఎంపీసీలో కూడా 990 మార్కులు, 1000కి గాను 990 మార్కులు ద్వారా జిల్లాలోనే సెకండ్ అంటే రెండవ ర్యాంకు సాధించడం జరిగింది. ఇదంతా కృషి మొత్తము మన విద్యార్థులు, మన వాళ్ళ తల్లిదండ్రులు, మన teaching and non teaching staff, ఆ తర్వాత మన కరెస్పాండెంట్ సార్ వల్ల చాలా చాలా కృషి ఉంది. ఆ తర్వాత ఎంపీసీ అనే కాదు, మనకు బైపీసీలోను కూడా లాస్ట్ ఇయర్ కూడా మనకు 983 మార్కులతో జిల్లాలోనే మొదటి స్థానం కైవసం చేసుకుంది. అదే విధంగా మనకు ఈ సంవత్సరం కూడా 2025లో కూడా మనకు బైపీసీలో ఆయిషా అనే అమ్మాయి 984 మార్కులు సాధించడం జరిగింది. ఆ తర్వాత మనము ఎంపీసీలో మనము 466 మార్కులు ఎం మునిస్పందన ఉంది. ఆ తర్వాత సీనియర్లో వచ్చేసి మనకు 990 మార్కులు సాదియా సాధించడం జరిగింది. ఆ తర్వాత మనము మన కాలేజీలో ఎంపీసీ కానీ, బైపీసీ కానీ, సిఈసి కానీ ప్రతి ఒక్క గ్రూపులో కూడా మనము శ్రద్ధ చూపించడము, మన విద్యార్థులు కానీ లేకుంటే మన టీచింగ్ స్టాఫ్ కానీ ఆ విధంగా వాళ్లకు ట్రైనింగ్ ఇప్పించడం ద్వారా మనకు సిఈసిలో కూడా మనకు టౌన్ ఫస్ట్ సాధించడం జరిగింది. జూనియర్ సిఈసిలో వచ్చేసి మనకు 500కు గాను 474 మార్కులు మన కాలేజీ అమ్మాయి ఫౌజియా సాధించడం జరిగింది. ఆ తర్వాత మనకు సీనియర్ సిఈసిలో చూసుకుంటే మనకు 1000కి గాను 948 మార్కులు వసీమా సుల్తానా అనే అమ్మాయి సాధించడం జరిగింది. ఇంతటి కృషి అనేది మనకు లభించిందంటే మనము అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మన కాలేజీ చూడండి, మన కాలేజీ టైమింగ్స్ కూడా చూడండి, మనకు 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. ఎలాంటి ఒత్తిడి లేని విద్యను అందించడమే మన విజ్ఞాన్ కాలేజీ యొక్క ప్రత్యేకత, లక్ష్యం కూడా. ఇప్పుడుండే కాలంలో ప్రతి ఒక్కరూ కూడా స్ట్రెస్ని భరిస్తున్నారు, ఎక్కువ ఒత్తిడి చేస్తున్నారు. అలాంటి ఒత్తిడి లేని విద్యను అందించడము మొదటి లక్ష్యము. ఇప్పుడుండే స్థితిలో మనకు పిల్లలు హాయిగా మంచి ఎన్విరాన్మెంట్ ద్వారా మనకు చదువుకోవడము అనేది ఖచ్చితంగా అవసరమైనదే. మీరు అందరూ చూస్తుంటారు పరిస్థితులు ఏ విధంగా బయట ఉన్నాయి అనేది. దానికి అనుగుణంగా అమ్మాయిల ప్రత్యేకత కొరకు, బాలికల ప్రత్యేకత కొరకు మనము కాలేజీలో ఏసీ సౌకర్యం కూడా పెట్టడం జరిగింది.
అదేవిధంగా మన కాలేజీలో కాలేజీ వచ్చే బాలికల కోసము మనం ప్రత్యేకంగా వ్యాను సౌకర్యం కూడా పెట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే కానీ ప్రొద్దుటూరు మొత్తము, ఆ తర్వాత అమృత నగరు, ఆ తర్వాత బొజ్జర్పల్లి వరకు కానీ, ఆ తర్వాత మనకు ఎర్రగుంట్ల వరకు కూడా మనకు వ్యాను సౌకర్యం అనేది పెట్టడం జరిగింది. కేవలము ఈ సౌకర్యం అనేది మన బాలికలలో వాళ్ళ యొక్క సేఫ్టీ పర్పస్ కోసము మనము ప్రత్యేకంగా ఈ సౌకర్యాన్ని మనము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే కాలేజ్ ఇంకా సౌకర్యాల గురించి మనం చూసుకుంటే మనకు 24 అవర్స్ వచ్చేసి మనకు సీసీ కెమెరా ద్వారా సర్వీలెన్స్ అనేది ఇవ్వడం చూస్తుంటాము. సో ఆ తర్వాత మన కాలేజీలో ఎగ్జామ్లు పెట్టే విధానం కానీ, ప్రత్యేకంగా మనము టీచింగ్ చెప్పే విధానం కానీ స్మార్ట్ టీవీస్ ద్వారా ఆన్లైన్ ద్వారా కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన కాలేజీలో EAMCET, JEE mains, NEET coaching కూడా ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ ద్వారా మనకు ఇవ్వడం జరుగుతుంది. మన కాలేజీ విషయానికి వస్తే మనము ఇన్ని ప్రత్యేకతలు మనము చూస్తున్నాము. ఈ విధంగా ఈ సంవత్సరము మనకు గ్రూప్ల విషయానికి వస్తే ఈ సంవత్సరము గవర్నమెంట్ కూడా ఎంబైపీసీ అనే గ్రూప్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్ కూడా మన కాలేజీలో ఈ సంవత్సరం నుంచి ప్రారంభమైనవి.
ఎంబైపీసీలో ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి?
ఎంబైపీసీలో మనకు మ్యాథ్స్ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, ఆ తర్వాత ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఉంటుంది. సో యాక్చువల్గా ఇది చెప్పాలంటే మనకు ఎంపీసీ అతను బయాలజీ తీసుకోవచ్చు, మరి బైపీసీ అతను మనకు మ్యాథ్స్ తీసుకొని రెండు విధాలకు కూడా, అంటే మనకు ఇంజనీరింగ్ సైడ్ కూడా వెళ్ళొచ్చు, అదే విధంగా మెడిసిన్ సైడ్ కూడా వెళ్ళడానికి ఇది మంచి అవకాశము అని చెప్పుకోవచ్చు.
అంటే మన కాలేజీలోనైనా వేరే కాలేజీలో కూడా ఈ గ్రూప్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది?
మనకు ఎక్కడైతే ఎంపీసీ అండ్ బైపీసీ మనకు పర్మిషన్లు ఏదైతే గవర్నమెంట్ సెక్షన్స్ కి ఇచ్చి ఉంటుందో, సో అలాంటి కళాశాలల్లో మాత్రమే ఈ ఎంబైపీసీ అనేది పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ ఏడాది నుంచి ఎంబైపీసీ
ఈ ఏడాది నుంచి మన కాలేజీలో కూడా ఎంబైపీసీ ప్రారంభించడం జరుగుతుంది.
చాలా సంతోషం సార్. బాలికలకు ప్రత్యేకంగా విద్యా వ్యాప్తి కోసం ప్రభుత్వం కూడా గట్టి కృషి చేస్తూ ఉంది. దాంతోపాటు తల్లిదండ్రులను ప్రోత్సహిస్తూ మరీ ఎక్కువ ఫీజులు కాకుండా అందుబాటులో ఫీజులు పెట్టుకొని ఇవి ఉన్నటువంటి దాంట్లోనే చాలా ఈ చదువు విషయంలోనైనా, స్టడీ విషయంలోనైనా, చివరికి వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ విషయంలోనైనా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి విద్యార్థులకు కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా మీ ఫీజెస్ అవి ఉన్నాయి, చూసాము. హాస్టల్ సౌకర్యం కూడా ఉంది అని అన్నారు. హాస్టల్ ఎక్కడ ఏర్పాటు చేశారు? కాలేజీ పక్కలోనే ఉందా, వేరే చోట చేశారా?
మనకు ఈ గత సంవత్సరం నుంచి హాస్టల్ సౌకర్యం కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. మన ప్రక్కలోనే మనకు హాస్టల్ వసతి కూడా ఉంది. సో హాస్టల్ వసతి కూడా మనము ఎందుకు పెట్టినామంటే, దూర ప్రాంతం నుంచి దాదాపు మనకు ముద్దనూరు, తాడిపత్రి నుంచి, కమలాపురం నుంచి, అటుపక్క చుట్టుపక్కల నుంచి, మైదుకూరు నుంచి, జమ్మలమడుగు నుంచి మనకు స్టూడెంట్స్ రావడం అనేది జరుగుతుంది. సో అలాంటి దూర ప్రాంతపు నుంచి వచ్చిన విద్యార్థుల కొరకు మనము హాస్టల్ వసతి కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇంకో మాట చెప్పినారు ఫీజుల గురించి అనేది. మన కాలేజీ యొక్క ముఖ్య ఉద్దేశము మన బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనము తక్కువ ఫీజులో, అతి తక్కువ ఫీజులో వాళ్ళకు మంచి విద్యను అందించడమే. ఇప్పుడుండే మనము పరిస్థితుల్లో మనం చూస్తున్నాము, కార్పొరేట్లలో లక్షల్లో ఫీజులు ఉన్నాయి. మనకు ఐసీ బ్యాచ్ అని సపరేటు, జేఈ మెయిన్స్, ఎంసెట్ అని సపరేటు, లక్షల్లో వసూలు చేయడం జరుగుతుంది. మనము ఐపీ కాలేజీ ఫీజు ద్వారానే అదే ఐపీ ఫీజు మనము తీసుకుంటూ JEE mains, EAMCET, NEET classes కూడా మనము ఉచితంగా చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించగలరు. లక్షలు కట్టి బయట మనము వేస్ట్ చేసుకోకుండా మన కాలేజీ గురించి ప్రతి ఒక్కరు కూడా మీరు కనుక్కోండి, ఆ తర్వాత తెలుసుకోండి, ఆ తర్వాత మన కాలేజీకి వచ్చి అడ్మిషన్లు చేయండి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత తక్కువలోనే, ఇంత తక్కువ ఫీజులతోనే మనము కాలేజీని మనము నడిపిస్తున్నామంటే అది మనము కేవలము ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అలాంటి విద్యార్థులలో కూడా ఉండే వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని మనము, వాళ్ళ కృషిని మనము రిజల్ట్ ద్వారా చూపించాలి అనే ఉద్దేశం ఒకటే మన కాలేజీది. కాబట్టి ఈ ఇంతటి సౌకర్యాలతో మనకు విద్యను అందించడానికి మన కాలేజీ కరెస్పాండెంట్స్ మనకు ఏదైతే అవకాశం ఇచ్చినారో ఈ అవకాశాన్ని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
హాస్టల్ సంబంధంగా వార్డెన్ ఎవరున్నారు? ఆ బాధ్యతలంతా కూడా లేడీసే తీసుకున్నారా? ఎవరున్నారు?
మనకు హాస్టల్లో కూడా మనకు లేడీ ఫ్యాకల్టీ మనకు వార్డెన్గా పెట్టడం జరిగింది. దాంట్లో కూడా మనకు సీసీ కెమెరాల ద్వారా కూడా మనకు పరిరక్షణ అనేది కూడా చూడడం జరుగుతుంది.
ఓకే, అంటే ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి కార్పొరేట్ సెక్టార్కు పోయి ఎక్కడెక్కడో ఊర్లు తిరగాల్సిన అవసరం లేకుండా, మరీ ఎక్కువ ఫీజు లక్షల్లో కట్టుకోవాల్సిన అవసరం లేకుండా, కేవలం వేల ఫీజులతోనే ఇక్కడ ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నారు. అయితే ఆర్ట్స్ గ్రూపుకు కూడా అంతే ప్రాధాన్యతనిస్తూ సైన్స్ గ్రూపుకు తగ్గకుండా రిజల్ట్స్ సాధిస్తా వస్తా ఉన్నారు. ఇది చాలా సంతోషింపదగ్గ అంశం. Okay sir, thank you, thank you.
Welcome.